ఇంకెవరైనా కూడా ఏ సమస్య అయినా కూడా అన్ని ఇక్కడ గ్రీవెన్స్లు మనం తీసుకోలేము. మనం నేను ఇందాక చెప్పినట్టుగా పంచాయతీ ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టుకుందాం. అప్పుడైతే లెస్ మనకు అవకాశం ఉంది, అందరితోటి వన్ ఆన్ వన్ కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్ది రోజులు దయచేసి కొద్ది రోజులు ఓపిక పట్టండి. భూ సమస్యలు కానీ అన్ని పరిష్కారం చేసుకుందాం మనం. ఏదైనా ఎమర్జెన్సీ సమస్య ఉన్నా లేకపోతే మరీ ఇబ్బందిగా ఉన్న సమస్యలు ఉంటే నేరుగా మన కన్వీనర్ దృష్టికి కానీ లేకపోతే మీ గ్రామ పంచాయతీ పెద్ద దృష్టికి కానీ తీసుకెళ్ళండి. వారు మన ఎమ్మెల్యే ఆఫీస్కి తీసుకొస్తారు. రాబోయే రోజుల్లో కూడా మనం ప్రతి పంచాయతీ నుంచి ఒక టెక్నికల్ కోఆర్డినేటర్ని ఎమ్మెల్యే ఆఫీస్కి అనుసంధానం చేయబోతున్నాము. అది మీరు పంపించే వ్యక్తే, మీరు సెలెక్ట్ చేసే పంచాయతీలో మీరు ఎవరైతే ఒక టెక్నికల్ కోఆర్డినేటర్ని పెడతారో మాకు, వారు ఎమ్మెల్యే ఆఫీస్ తోటి కోఆర్డినేట్ చేయడం జరుగుతూ ఉంది, డైరెక్ట్గా కోఆర్డినేట్ చేయడం జరుగుతూ ఉంది. త్రూ మండల నాయకత్వం కూడా కూర్చొని అందరం కూర్చొని దాన్ని పరిష్కారం చేసేదానికి ముందుకెళ్దాం. వీలైనంత సమస్యలు తగ్గిద్దాం. మనకు తెలుసు ఎలా చేసుకోవాలనేది. ఇది వీలైనంత త్వరగా మనం అన్ని పరిష్కారం చేసుకునే దానికి ముందుకెళ్దాం. మరొకసారి ఇంకెవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే ఒక 2 నిమిషాలు మాట్లాడచ్చు. ఎవరైనా ఏదైనా చెప్పదలుచుకున్నా? అయిపోయిందా? అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.